నమస్కారం ప్రజలారా. నాకిచ్చుకొని రాష్ట్రంలో మా జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా నిరుద్యోగులు ఇబ్బంది పడినారు ఏమన్నా అంటే రెండు లక్షల యాభై వేల మందికి వాలంటీర్లు ఇచ్చినాము అంటారు, వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చాము అంటారు. సరే, ఎందుకు చెప్తా అంటారా సీమరాజా ప్రభుత్వ ఉద్యోగుల గురించి ఇంతకుముందు ఎప్పుడు కూడా చెప్పలేదే అంటే జాబ్ క్యాలెండరు ప్రతి అకేషన్లో చెప్తున్నా జాబ్ క్యాలెండరు అన్నాడు. ఎట్ట మీదో తెలియదు, అది ఏమైనప్పటికీ కూడా సరే వెలుగులేకని ఏదో ఉండు బా చెప్తా. వెలుగులోకి వైఎస్ భారతీ రెడ్డి అరాచకాలు ఏందిరా ఈ మెహర్బానీ, ఏంది కథ ఏందనంటే వెలుగులోకి వైఎస్ భారతీ రెడ్డి అరాచకాలు ఏమేమి చేసిందిరా మళ్ళా కొత్తగా అన్నం మింగ పెట్టా అంటే ఏమేమన్నా మళ్ళీ ఉండేది ఎత్తిపోసుకోలేక సత్తనామే ఇప్పుడు మళ్ళీ ఏంది నిరుద్యోగుల నోట మట్టి, ఈ మట్టి ఎప్పుడో కొట్టుకునింది ఈ బుద్ధి ఏంది, ఈ బుద్ధి కొత్తగా ఏం కొట్టుకోలేదులే. నిరుద్యోగుల నోట్లో ఎప్పుడో మట్టి కొట్టుకోరే పోయినారు వాళ్ళు, మట్టి కొట్టబట్టే కదా ఈ బుద్ధి మనకు ఈ కేవలం ఏక్ ఏక్ గ్యారా ఇచ్చినారు, దశ గ్యారా నవ్వు ఇచ్చారు అనుకున్నాము, నవ్వు గ్యారాకు వచ్చింది. ఓకే, భారతి ఇంట్లో పాలేర్లకి అగ్నిమాపక శాఖలో అరవై ఉద్యోగాలు అంటే ఇప్పుడు భారతీ రెడ్డి ఇంట్లో పాలేరుగాళ్ళకి అగ్నిమాపక శాఖలో అరవై ఉద్యోగాలు ఇచ్చినారు అంటే ఎవడమ్మా మొగుడు సొత్తులాదేడా? ఏం రాజారెడ్డిదే ఏమన్నా తెచ్చిచ్చినారా, లేకంటే భారతీరెడ్డి ఏమన్నా ఇంట్లో నుంచి ఏమన్నా వాళ్ళ నాయన్ను నాయన పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి మా జగనన్న పదహారు నెలలు జైల్లో చెప్పకూడు ఉంటే చెప్పకూడదు తిన్నా ఆ డబ్బు ఏమన్నా తీసుకొచ్చి ఏమన్నా ఇచ్చినాడా? ఏంది కథ అనేది రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఈరోజు ఆలోచన చేసేటువంటి పరిస్థితికి వచ్చినారు. ఒకసారి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పక్కా తెలియజేయండి. స్వయంగా రికమెండేషన్ పంపిన భారతీరెడ్డి అంటే వాడి అమ్మ జీవితం స్వయంగా ఆమె దిగింది రంగంలోకి. ఈ అరవై మందికి అంటే పాలేరు వాళ్ళకి ఇంట్లో చెట్లకు నీళ్లు పట్టేవాడు కావచ్చు, బాత్రూమ్లు కడిగేవాడు కావచ్చు, టైల్స్ కడిగేవాడు కావచ్చు, బో బోగులు కడిగేవాళ్ళు కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే వంట మనుషులు కావచ్చు, చెట్లకు నీళ్లు పట్టేవాడు కావచ్చు, చెట్లకు చెట్లు కట్ చేసేవాడు కావచ్చు, అదేవిధంగా మా అన్న రోజా చెప్పినట్టు పాలు పోసి పాలలో కొద్దిగా అల్లము కొద్దిగా ఇంకేందో వేసి బాగా కొద్దిగా అల్లం పసుపు వేసి బాగా మరగపెడితే ఈ టీ గ్లాస్ లేక వస్తుంది. ఆ పని చేసేవాడికి కావచ్చు, బాడీ మసాజులు చేసేవాడు కావచ్చు, పబ్జీకి ఛార్జింగ్ పెట్టేవాడు కావచ్చు, పబ్జీ ఎట్టాడోళ్ళు చెప్పేవాడు కావచ్చు, పబ్జీలో అది రకరకాలైనటువంటి దాంట్లో ఉంటాయంట టాస్కులు, మనకు తెలియదు, ఆ టాస్కులు ఎక్స్ప్లెయిన్ చేసేవాడు కావచ్చు. వీళ్ళందరూ కూడా కలిపితే ఒక అరవై మంది. ఈ అరవై మందికి కూడా భారత ఇంట్లో స్వయంగా ఆమె అగ్నిమాపక వాడమ్మ జీవితం అగ్నిమాపక శాఖలో అంట. ఒక్కొక్కడి ఒక్కడికి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదు, అర్హత లేదు, అయినా ఉద్యోగాలు ఇచ్చేసి పివి సునీల్ అయినా ఉద్యోగాలు ఇచ్చేశాడు. పివి సునీల్ పివి సునీల్ అయినా కూడా ఉద్యోగాలు ఇచ్చేశారు. నిరాశలో నిరుద్యోగులు ఐదేళ్ల పాటు ఐదు సంవత్సరాల పాటు రోడ్ల బడిగా ఆడక్క తిన్నారు. పక్క రాష్ట్రాలకు పోయి జొమాటో, స్విగ్గీ, ఫుడ్ డెలివరీలు, ర్యాపిడోలు తోలుకొని బతికినారు నిరుద్యోగులు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత. మీరేమో మీ ఇండల్లోకి అరవై ఉద్యోగాలు ఇండల్లో పాలేర్లకి అగ్నిమాపక దళం, అగ్నిమాపక శాఖలో అరవై మందికి మీరు గవర్నమెంట్ నుంచి నువ్వు డబ్బులు తీసుకోవచ్చు. మీ ఇండల్లో పని చేయించుకుంటారా పాలేరు దగ్గర? ఒక్కడికైనా సరే అర్హులా కాదు. ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉందా? లేదు. అయినా కూడా ఉద్యోగాలు ఇచ్చిన పివి సునీల్. పివి సునీల్ ఏంటంటే కింద అమ్మగారు చెప్పారు ఇచ్చేశాను. రేపు అయ్యగారు ఎక్కినారు, ఇప్పుడు రేపు ఎక్కుతారు, రేపు అయ్యగారు ఎక్కుతారు, దూరుతారు ఇంత దూరము. రేపు నిన్ను అమ్మగారు కాపాడతారు, లేదంటే జగనన్న కాపాడతాడు. ఎవడొచ్చి నిన్ను బయటికి తెచ్చాడు ఆ పివి సునీలు? ఎవడో దారేపోయే దానేగాడు చెప్పినాడు, లంగాగాడు, బఫూన్ గాడు, ఒక డకాయిట్ చెప్పినాడని చెప్పి నువ్వు నీ ఇష్టానుసారంగా ఉద్యోగాలు ఇచ్చుకుంటా పోతే ఎవడమ్మా మొగుడు సొమ్ముడు అదేడా? ప్రజలు పన్నులు కడితే జీతభత్యాలు తీసుకేటువంటి బఫూన్ గాళ్ళు కూడా ఈరోజు పెద్ద దిక్కై మాట్లాడుతూ ఉన్నారు. ఎవడికి దడసాల్సిన పని లేదు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు పన్నులు కడితే తీసుకొని బతికినారా మీరు ఐదేళ్ళు? మీ ప్రభుత్వ ఉద్యోగులు ఎవడైనా సరే, పోలీస్ శాఖ కానీ ఇంకొక శాఖ కానీ ఇంకొక శాఖ కానీ ఎవడైనాను అరవై మంది ఇంట్లో పాలేరు వాళ్ళకి అగ్నిమాపక శాఖలో ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు అట్లా? అంటే మీకంటూ ఒక ప్రోటోకాలు, దీనికి ఒక ఇది ఉండదా, ఒక మాన్యువల్ ఏమి ఉండదా? మీ ఇష్టానుసారంగా అమ్మ చెప్పింది, అయ్య చెప్పినాడు, అన్న చెప్పినాడు, లింగయ్య చెప్పినాడు, బోడయ్య చెప్పినాడు అని చెప్పి ఇష్టానుసారంగా ఉద్యోగాలు ఇచ్చుకుంటా పోతారా? రేపు నీకు నువ్వు ఎక్కాల్సి వస్తుంది కోర్టు భవన్లో. రేపు నువ్వు ఎక్కాలా, ప్రజాప్రతినిధుల కోర్టులో నిన్ను నిలబెడతారు ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు. ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్నే మింగబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆలోచన చేసుకొని మరొకసారి హెచ్చరిస్తూ, ఏది ఏమైనప్పటికీ కూడా అమ్మగారు చెప్పినాడు, ఆయనేమో జాబులు ఇచ్చినాడు. రేపు అయ్యగారు తెలుగుదేశం పార్టీ అయ్యగారు అధికారంలోకి ప్రమాణ స్వీకారం చేస్తారు. వీడికి రాడ్ ఎట్టుంటుందో చూద్దాం.